శ్రీశైలం జలాశయంపై ఆక్టోపస్ యాంటీ టెర్రరిస్ట్ స్క్వాడ్ team అత్యాధునిక ఆయుధాలతో రాత్రి సమయంలో విద్యుత్ నిలిపివేసి చిమ్మా చీకటిలో దట్టమైన కొండల నడుమ ఉన్న శ్రీశైలం జలాశయంపై ఆక్టోపస్ పోలీస్ బలగాలు ఆపరేషన్ శ్రీజల్ అనే పేరుతో మాక్ డ్రిల్ నిర్వహించారు. ఆక్టోపస్ డిఎస్పీలు రంగబాబు, తిరుపతయ్య ఆధ్వర్యంలో 38 మంది ఆక్టోపస్ టీంలో పాల్గొన్నారు. శ్రీశైలం జలాశయం భద్రత, తీవ్రవాదుల కదలికలు గమనిస్తూ అనుకోకుండా జలాశయంపై చొరబడితే వారి చెర నుంచి అధికారులను, వ్యక్తులను ఎలా కాపాడుకోవాలనే అంశంపై, తీవ్రవాదుల చర్యలను ఎలా ఎదుర్కోవాలనే విధానాన్ని అత్యాధునిక ఆయుధాలతో చాకచక్యంగా ఉగ్రవాదులను ఎలా మట్టుపెట్టాలి, వారి నుంచి ఎలా బయటపడాలనే అత్యద్భుతంగా ఉత్కంఠ వాతావరణంలో హైటెన్షన్ పరిస్థితుల ప్రక్రియ మాక్ డ్రిల్ను ఆక్టోపస్ పోలీస్ బలగాలు నిర్వహించారు. శ్రీశైలం జలాశయం వద్ద చిమ్మ చీకట్లో అర్ధరాత్రి వరకు ఆక్టోపస్ పోలీస్ బలగాలు మాక్ డ్రిల్ నిర్వహించగా శ్రీశైలం డ్యాం పరిసరాలు మొత్తం చీకటి వాతావరణం, నిశ్శబ్దమైన వాతావరణంలో శ్రీశైలం 2 టౌన్ ఎస్ఐ సుబ్బారెడ్డి తమ పోలీస్ సిబ్బందితో బందోబస్తు నిర్వహించారు.
Sir.
Hello, Nandyal news 9 మీ చుట్టూ జరిగే సంఘటనల్ని మా దృష్టికి తీసుకురావాలి అనుకుంటున్నారా? అయితే ఇంకా ఆలస్యం ఎందుకు? మా వాట్సాప్ నెంబర్ 9849700865కి సమాచారాన్ని ఎప్పటికప్పుడు పంపించండి. మా nandyal news 9 ద్వారా మీ సమస్య పరిష్కరించుకోవడానికి ముందడుగు వేయండి.